Srikakulam municipal corporation అధికారుల నిర్ణయాలు ప్రజలకు మేలు చేయకపోగా వారికి ఇబ్బందులు కలుగజేసే విధంగా ఉన్నాయని బీజేపీ రాష్ట్ర నేత చల్లా వెంకటేశ్వరరావు ఆరోపించారు. నగర సుందరీకరణ పేరుతో చేస్తున్న కొన్ని పనుల వలన ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆరోపించారు.
వంద అడుగులు వెడల్పు ఉన్న ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల రోడ్డులో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ వద్ద మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఆర్చ్ నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణం వలన అక్కడ రోడ్డు వంద అడుగుల నుండి యాభై అడుగులకు తగ్గిపోతుంది. ప్రస్తుతం వంద అడుగులు ఉంటేనే అత్యంత రద్దీ కారణంగా ఉండే ఈ రోడ్డులో రిమ్స్ ఆసుపత్రికి వెళ్లే అంబులెన్స్లకు, ఇతర వాహనాలకు ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడుతున్నాయని, రోడ్డుకు రెండు వైపులా ఇరవై ఐదు అడుగులు ఆర్చ్ నిర్మాణం కొరకు వదిలేయటం కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడతాయని, వెంటనే ఈ ఆర్చ్ నిర్మాణం ఆపేయాలని చల్లా వెంకటేశ్వరరావు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను, జిల్లా కలెక్టర్ను కోరారు. గతంలో కూడా వెడల్పు తక్కువగా ఉన్న కాలనీల రోడ్లలో ఇరువైపులా మొక్కలు నాటారని, దీని వలన ఎదురెదురుగా వెళ్లే వాహనదారులకు ఇబ్బందులు కలిగాయని చల్లా వెంకటేశ్వరరావు తెలిపారు. రోడ్డును పరిశీలించిన వారిలో బీజేపీ నాయకులు రావాడ పురుషోత్తం, ఇతరులు ఉన్నారు.